నమస్తే, జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. ప్రపంచంలో ప్రేమ, శాంతి, ప్రజలందరి మధ్య స్నేహభావం పెంపొందాలి అని ఖమ్మం రమణగుట్ట పునీత అస్సిసి ఫ్రాన్సిస్ వారి దేవాలయం విచారణ గురువు ఫాదర్ నరిశెట్టి గోవా నర్స శౌరయ్య అన్నారు. క్షమాగుణం, సమారాధనం ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి అని ఆయన ప్రబోధించారు. ప్రభువైన యేసుక్రీస్తు ఇరవై ఇరవై నాలుగు ఏళ్ల క్రితం మరణించినప్పటికీ, పునర్జీవం పొందినప్పటికీ ఆయన బోధనలు, మార్గం నేటికీ అనుసరణీయమని శౌరయ్య పేర్కొన్నారు. అంతర్జాతీయ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని ఖమ్మంలో ప్రత్యేక ప్రార్థనలు, శిలువ మార్గం చేపట్టారు. రమణగుట్టలోని దేవాలయం నుంచి ప్రారంభమైన ప్రదర్శన రాపర్తి నగర్, బైపాస్ మార్గం, కొత్త బస్టాండ్, బంగారయ్య నగర్, వికలాంగుల కాలనీ, బాబు జగజ్జీవన్ రావు నగర్ మీదుగా మందిరం వరకు కొనసాగింది. యేసుక్రీస్తును స్తుతిస్తూ భక్తి, ఆరాధన గీతాలు సంగమస్తులు ఆలపించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన కూడికల్లో ఫాదర్ శౌరయ్య ప్రత్యేక ప్రార్థనలు, ప్రసంగాలు చేశారు. క్రీస్తు సందేశాన్ని ప్రజలకు చాటి చెప్పారు. ఈ కార్యక్రమాన్ని సంఘం కాపరి అరులయ్య, సహోదరి జెస్సీలేన్, సంఘ పెద్దలు, సంఘస్థులు తదితరులు పర్యవేక్షించారు.
కలువరి మేలకు దారమిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో, అదిగదిగో.
వికలాంగుల బోర్డు తాగుతా పెట్రోల్ బంక్ తాగుతా.
గెత్సేమనే ఒక తోటదిగో, ఆ తోటదిగో, గెత్సేమనే ఒక తోటదిగో, ఇచ్చటనే ఉండి ప్రార్థించుడని, ఇచ్చటనే.
నాకు గల ప్రేమనంత పెరిగివే గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా
స్వామి.
ఎండము యేసు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. యేసుక్రీస్తు ఈ లోకమును రక్షించుటే.
యేసు ప్రభు నడిచిపోవు మార్గమున వారి దేహములో నుండి రక్తము ప్రవాహముగా పారినప్పుడు కొందరు స్త్రీలు వారిని ఇంత పరితాపకరమగు స్థితి యందు చూచి కనికరపడి ఏడ్చిరి. ప్రభువు వారిల ఏడుపును చూచి ఊరట చెప్పి వారిలతో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తము మీ బిడ్డల నిమిత్తము ఏడవండి అని మందలించుటను గురించి ధ్యానించుదుముగాక. నేను చేసిన పాపములకు మన్నింపు దయచేసి నాకు ఊరటను పాలించండి. మీకు విరుద్ధముగా నేను చేసిన పాపముల నిమిత్తము మనస్తాపపడుచున్నాను. నరక వేదన భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడల నాకు గల ప్రేమ వలన అధిక దుఃఖము కలుగుచున్నది.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి.
మమ్ము శోధన
యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవా వర ప్రసాదము చేత.
విశ్వాసులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గుడ్ ఫ్రైడే అనగా శుభ శుక్రవారము. క్రీస్తు ప్రభు మానవాళి పాపరిహారార్థమై, మానవ రక్షణ నిమిత్తమై ఆ శిలువపై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము మరణించారు. తను బలియాగం అర్పించి ఈ ప్రపంచంలో శాంతి సమాధానాలు, ఆనందము, సంతోషము ఎల్లప్పుడూ కూడా ఉండాలని, పాపంలో పడినటువంటి మనిషి తిరిగి మారుమనసు పొందాలని, కొత్త జీవితం జీవించాలని, మరి యొక్క పరలోక ఆ జీవితాన్ని, పరలోక ఆనందాన్ని మనందరి మానవాళికి దయచేసి ఉన్నారు. ఈనాడు ప్రభు యొక్క మరణాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ముఖ్యంగా శిలువ మరణం, శిలువ మీద నుంచి తాను ఎంతో మందిని క్షమించి ఉన్నారు. తనను శిలువ మీద కొట్టిన వారిని, దూషించిన వారిని, తనని పొడిచిన వారిని ఆయన ప్రభు క్షమించారు. ఈ లోకములో క్షమాపణకి మారు రూపమైనటువంటి క్రీస్తు ప్రభు లోకరక్షకుడు మరి నాడు నేటి సమాజంలో, నేటి ప్రపంచంలో సమాధానము మరి యొక్క క్షమాపణ అందరూ కలిగి జీవించాలి. ఒకరినొకరు ప్రేమ కలిగి జీవించాలి. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరును కూడా ఒకరి యందు ఒకరు ప్రేమ కలిగి జీవించండి. ద్వేషాన్ని అంతరించాలి, అశాంతిని తొలగించాలి, మనిషిలో దైవత్వం వెల్లి విరవ విరియాలి అనేటటువంటి ఆ గొప్ప సందేశాన్ని ప్రభు ఈనాడు మనందరికి అందిస్తున్నారు. మరి ముఖ్యంగా మనం దేశ శాంతి కోసం, క్షమాపణ కోసం మనం ప్రార్థించాలి. ముఖ్యంగా మన భారతదేశం కోసం, భారతదేశము శాంతి సమాధానాలకి పెట్టింది పేరు. కాబట్టి మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన భారతదేశ శాంతి సామరస్యాల్ని ఎల్లప్పుడూ కూడా అవి కొనసాగాలని మనం మన భారతదేశం కోసం ప్రత్యేకంగా ఈనాడు ఈ శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజు మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాము.